ముందుగా ఇక్కడికి వచ్చేసిన ఆర్కేఎఫ్ఐ యూనిట్ సభ్యులందరికీ, ప్రత్యేకంగా కమల్ గారికి నమస్కారం. హలో వైజాగ్, ఎలా ఉన్నారు? వైజాగ్ అంటేనే స్పెషల్ మా కమల్ సార్కి. ఇక్కడ మీరు చాలా ఆదరిస్తారు వై- కమల్ సార్ సినిమాలు. అందుకే ప్రత్యేకంగా ఇక్కడ పెట్టడం జరిగింది ఈ ఈవెంట్. జూన్ ఐదున ఈ సినిమాని చూసి ఘన విజయం చేస్తే నేను తప్పకుండా మళ్ళీ కమల్ సార్ని ఇక్కడికి తీసుకొచ్చి సక్సెస్ మీట్ అరేంజ్ చేస్తా అని ప్రామిస్ చేస్తున్నాను.
సార్, అంతేనా సార్?
అంతే.
ఇంకో రెండు ముక్కలు సార్. తగ్ లైఫ్ నుంచి మేమేం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
తగ్ లైఫ్ అనేది ఆల్రెడీ ఎక్కడికో రీచ్ అయిపోయి ఉంది, వెయిటింగ్ ఫర్ ఫిఫ్త్. దీని ప్రమోషన్స్ కానీ, దీని మీద పబ్లిక్ అంచనాలు కానీ డబుల్ త్రిబుల్గా ఉంది కాబట్టి mega hit, super duper hit. ఇది హండ్రెడ్ పర్సెంట్గా సూపర్ డూపర్ హిట్ సినిమా ఇది.
మరి తెలుగులో అందిస్తున్న మీరే ఇంత కాన్ఫిడెంట్ గా ఉన్నారంటే ఇంకా ఆడియన్స్ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చో ఇక మీ ఊహలకే వదిలేస్తున్నాం అనమాట. Thank you so much sir. And ఆ ప్రామిస్ మాకు నచ్చింది. మేము సక్సెస్ చేస్తే మళ్ళీ తీసుకొస్తానన్నారు కదా, ఇది మేము బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. Thank you so much. That was Sudhakar Reddy గారు. గట్టిగా చప్పట్లు.